వైకాపా ప్రభుత్వ నిర్వాకం వల్ల టిడ్కో లబ్ధిదారులు అవస్థలు పడుతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం టిడ్కో గృహాల్లో దాదాపు పనులు అప్పట్లోనే పూర్తి చేసింది. మిగిలిన అరకొర పనులను వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆ పనులు పూర్తి చేసి గృహాలను అప్పగిస్తే తెలుగుదేశం ప్రభుత్వానికి పేరు వస్తుందనే అక్కసుతో లబ్ధిదారులను ఇబ్బందులకు గురిచేశారు. మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రి అవడంతో టిడ్కో గృహాల లబ్ధిదారుల్లో ఆశలు చిగురించాయి.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం గ్రామీణంలోని బొమ్మూరులో తొలి విడతలోనే లబ్ధిదారులకు టిడ్కో గృహాలను అందించేందుకు అప్పట్లో యుద్ధ ప్రాతిపదికన మూడు బ్లాకులు సిద్ధం చేశారు. ఆయా బ్లాకుల్లో టైల్స్, మరుగుదొడ్లు, పైప్ లైన్లు ఏర్పాటు చేశారు. దాదాపు పనులు పూర్తి కావడంతో ఇక ఇళ్లు అప్పగిస్తారని లబ్ధిదారులు ఆశగా ఎదురుచూసినా నిరాశే మిగిలింది. వైకాపా ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ఇళ్ల అప్పగింతలో తీవ్ర జాప్యం జరిగింది. ఈ ఐదేళ్లలో ఇళ్ల పరిసరాల్లోని సామగ్రి చోరీకి గురైంది. మిగిలిన సామగ్రిని కొందరు ఆకతాయిలు ధ్వంసం చేశారు. రుణాలు కట్టమని బ్యాంకుల నుంచి నోటీసులు ఇస్తున్నారని టిడ్కో లబ్ధిదారులు వాపోతున్నారు.
మాకు గత ఐదు సంవత్సరాల నుంచి లోటు లోను సెలక్షన్ చేశారండి. దానివల్ల మేము కడుతున్నామండి కడుతున్నామండి అయితే మాకు ఇల్లు వస్తుందని ఆశమైన మేము కడుతున్నామండి. ఓ పక్క వికలాంగులు బాబు, కూలి పని అండి. మేము ఎక్కడికి ఇది అవ్వలేకపోతున్నాం. తిండే తింటామా, పిల్లలే పెంచుకుంటామా, ఓ పక్క ఇవే కడతామా, అద్దెలే కడతామండి. మాకు ఎంత బేగా ఇస్తారేమో అని ఎదురు చూసుకుంటున్నామండి. ఇవ్వలేదండి. ఐదు సంవత్సరాల నుంచి మాకు ఇస్తాను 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 అనేసి లాస్ట్ మూమెంట్ ఓట్లు కూడా వచ్చేసిందమ్మా, ఆఫ్ చేశారు, ఇంక ఇప్పుడు అప్పుడే ఇవ్వము అనేసి అన్నారండి. ప్రభుత్వం మారింది, మరి ఏంటన్నది ఎదురు చూస్తున్నామండి.
మన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చిందండి మాకు ఇల్లు. నెక్స్ట్ జగన్ ఇచ్చారండి, యాభై వేలు కట్టండి అన్నారండి. ఆ యాభై వేలు సర్లేని యాభై వేలు కట్టామండి. ఇంకా అప్పటి నుంచి మాకు ఇల్లు ఇస్తానంటున్నారు, అదిగో ఇస్తాను ఇదిగో ఇస్తాను, మీటింగ్లు రండి అంటున్నారండి. ఎన్నో తిరిగాము, ఎన్నో చేసాం, కానీ ఇప్పుడు వచ్చా ఏ ఇల్లు లేదు, ఏ మాట లేదండి. డబ్బులు కట్టండి, ఇప్పుడు మళ్ళీ నోటీస్ వచ్చిందండి. స్పాట్లో తొమ్మిది వేలు కట్టండి అన్నారండి. మేము కూలి పని చేసుకుని మా దగ్గర నుంచి ఎక్కడ వస్తామంటే మీ ఇంటి అద్దెలు కట్టుకుని పిల్లల్ని పెంచుకోవాలండి. ఎంత బాధపడుతున్నాం. ఏదో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మేము ఏదో సంతోషించి చేసుకున్నాం. మేము ఆయన గెలవాలని మేము చూసుకున్నామండి. ఆయన వచ్చారండి, మాకేదో ఆధారపడి మేము చూస్తున్నామండి.
ఎన్నికల ముందు ఓట్ల కోసం వైకాపా నాయకులు హడావిడి చేశారు. పూర్తిస్థాయిలో పనులు పూర్తి కాకుండానే కొన్ని ఇళ్లను లబ్ధిదారులకు ఇచ్చారు. వాటిలో మౌలిక సదుపాయాలు లేకపోవడంతో అందులో ఉండేందుకు పెద్దగా సుముఖత చూపలేదు.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాకు ఇల్లులు వచ్చినాయండి. జగన్ జగన్ గారు వచ్చాక ఇస్తానని హ్యాండ్ ఓవర్ చేస్తానని అన్నారు. లక్ష రూపాయలు కట్టమన్నారు. రెండు పాతికలాగా యాభై వేలు కట్టాము. ఇప్పుడు వచ్చి ఇల్లు లేదండి మాకేమో. ఈ ఇంట్లో అద్దెలు కట్టుకోలేక, పిల్లల్ని పెంచుకోలేక నానా తిప్పలు పడుతున్నా. ఇప్పుడేమో బ్యాంక్ నోటీస్ పంపించారు. ఇప్పుడు డబ్బులు కట్టమంటున్నారు. ఇప్పుడు మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టమండి? చంద్రబాబు నాయుడు గారు మాకు తొందరగా మా లేని వాళ్ళకి మీరు సాయం చేయాలండి. ఒక గూడు నిర్మించాలి మీరే.
మేము ఇల్లు ఇవ్వలేదండి మాకు. అప్పు తెచ్చి మేము డీడీలు కూడా కట్టాము. బ్యాంకులో లోన్ కడుతున్నాము. ఐదు సంవత్సరాల నుంచి కడుతున్నామండి. మరి ఎప్పుడు ఇస్తారని మరి చూస్తున్నామండి మరి.
కొవ్వూరు, నిడదవోలులోని గృహ సముదాయాల్లో తెదేపా ప్రభుత్వంలో దాదాపు తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. తర్వాత వైకాపా ప్రభుత్వం అక్కడ ఎలాంటి పనులు చేపట్టకుండా గాలికి వదిలేసింది. అంతర్గత రహదారులు, మురుగుకాలువల పనులు ఇంకా పూర్తి కావాల్సి ఉంది.